పరలోకంలో ప్రవేశించేవారు నాలుగు రకముల గుంపులు. మొదటి గుంపు సంఘం ఎత్తబడే వరకు పరదైసులో విశ్రాంతి తీసుకుంటున్న పరిశుద్ధులు, అదే విధముగా ఎత్తబడిన సంఘము, వీరందరూ మొదటి గుంపు. కడబూర స్వరము మోగినప్పుడు పరిశుద్ధులై సిద్ధపాటు కలిగిన వారందరూ ఏకంగా క్రీస్తు యొద్దకు కొనిపోగా, అవిశ్వాసులు క్రీస్తునందు ఉండని వారు విడవబడిపోయి ఉండగా, ఏడేండ్ల శ్రమల కాలములో వీరిలో ఎందరైతే పశ్చాత్తాప్తులై అంత్యక్రీస్తుని ఎదురించి క్రీస్తు కొరకు శ్రమయు కష్టమును ఓర్చుకొని అంతము వరకు తమ జీవితంలో గడుపుకుంటారో వారందరూ ఏడేండ్ల శ్రమల కాలము తరువాత జరగబోయే జీవ పునరుద్ధానములో ప్రవేశించి లేపబడిన వారు. ఇది రెండవ గుంపు. అలాగే క్రీస్తు జరిగించబోయే వెయ్యేండ్ల పరిపాలన అనంతరము జరగబోయే మరణ పునరుద్ధానములో లేపబడిన వారందరూ ఆ దినమున మూడవ గుంపుగా ఆ ధవళ సింహాసనపు తీర్పులో కనబడబోతున్నారు. ఇక నాలుగవ గుంపు దేవుడిచ్చిన ఆధిపత్యమును, దేవుడిచ్చిన ఆధిక్యతను కోల్పోయిన దేవదూతలు. దీనిని బట్టి ఆ ధవళ సింహాసనపు తీర్పు దినమున నాలుగు రకమైన గుంపులు పాల్గొబోతున్నవి. మొదటిది సంఘకాల పరిశుద్ధులు, రెండో గుంపు జీవ పునరుద్ధానమందు లేపబడిన వారు, మూడవ గుంపు వెయ్యేండ్ల పాలన తర్వాత మరణ పునరుద్ధానములో లేపబడిన వారు, నాలుగవ గుంపు పాపము చేసిన దేవదూతలు. ఈ నాలుగు గుంపులు ఆ దినమున దేవుని ధవళ సింహాసనపు తీర్పు యందు నిలబడి ఉండగా దేవుడు అక్కడ తీర్పు జరిగించబోతున్నాడు. ఇది దేవుని సింహాసనం ఉన్న మూడో ఆకాశంలో జరుగుతుంది. అదే పరలోకము.